పెందుర్తి ప్రగతిశీల మహిళా కేంద్రంలో బాధితులకు నిత్యావసర సరుకులు నగదు అందజేసిన MP CM Ramesh, MLA Panchakarla Ramesh Babu. టెక్నాలజీతో తుఫాన్ నష్టం అరికట్టిన చంద్రబాబు.
ఎంపీ సీఎం రమేష్ మోంథా తుఫాన్ ప్రభావంతో పెందుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం, నిత్యావసర వస్తువులు అందజేశారు. Anakapalli MP doctor CM Ramesh, Pendurthi MLA Panchakarla Ramesh Babu చేతుల మీదుగా ఒక్కో కుటుంబానికి 3000 రూపాయల నగదు, బియ్యం, నూనె, కందిపప్పు, పంచదార, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టెక్నాలజీని సమర్థవంతంగా వినియోగించి శ్రీకాకుళం నుండి నెల్లూరు వరకు తుఫాను ప్రభావాన్ని తగ్గించారు. ముందస్తు హెచ్చరికలు, సమన్వయ చర్యలతో ప్రజల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా అరికట్టగలిగారు అని పేర్కొన్నారు. ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు బాధిత కుటుంబాలకు తక్షణ సాయం అందించాం. తుఫాన్ నష్టాన్ని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసి త్వరలోనే పరిహార చర్యలు చేపడుతుంది అని తెలిపారు.
కావాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ ఏకలవ్య కాలనీలో ఏ విధంగా చేస్తున్నారో మనం చూసాం. ఇలా రాష్ట్రం అంతా కూడా ఎక్కడెక్కడ బాధితులకు అందరినీ కూడా ఆదుకోవడం, ముందుగా రిహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకురావడం, ఇవన్నీ కూడా కలెక్టర్లు కానీ అధికారులు కానీ కింద ఎంఆర్ఓ సర్వే దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు ఈ తుఫాను గురించి ఎంత తాపత్రయపడ్డారో, ఎంత జాగ్రత్త తీసుకున్నారో వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఇలా ఉంది, అక్కడ అలా ఉంది, ఈ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ, ఇప్పుడు ఏదైతే తుఫాన్లో ఎక్కడైతే నష్టపోయినామో, వ్యవసాయంగా నష్టపోయినట్టు కానీ, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇరిగేషన్ కానీ, పశు సంవర్ధక శాఖ కానీ, ఇవన్నీ కూడా ఎస్టిమేట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి ఏం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలని దీంతో యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా పనిలో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వానికి త్వరగా నివేదిక పంపించి ఈ చర్యలన్నీ కూడా తీసుకునేదానికి మేమందరం ఎన్టీఆర్ బృందం కూడా ఢిల్లీకి పోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో ఏదైతే ఈ 4 రోజుల కార్యక్రమంలో సహకరించిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం. జాగ్రత్తల గురించి నేషనల్ డిజాస్టర్ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి కానీ వారందరినీ కూడా స్టాండ్ బై కూడా మిలిటరీని ఇక్కడ పెట్టుకొని ఉపయోగించుకునే దానికోసం వారికి కావాల్సిన హెలికాప్టర్లు కానీ, డ్రోన్స్ కానీ ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం, చాలా జాగ్రత్తలు తీసుకున్నానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అటు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక పక్క ఏ విధంగా నష్టపోయిన దానికి.
చేతుల మీదుగా మేయర్ గారు, మరి నియోజకవర్గ ఇన్ఛార్జి తెలుగుదేశం బాబ్జీ గారు, నేను, ఇతర నాయకులందరం కూడా వారి సమక్షంలో ఎంపీ గారి చేతుల మీదుగా వారికి ఆ వస్తువులు, డబ్బులు అందజేసే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇదే కాదు, రోడ్లు కానీ ఇందాక కారులో వస్తున్నప్పుడు చెప్పారు ఎంపీ గారు, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, R&B రోడ్లు కానీ, ఏదన్నా కాలువలకి నదులకి గట్లు తెగిపోయినా కానీ అన్నిటికీ కూడా ఎస్టిమేషన్స్ రెడీ చేసి 2 రోజుల్లో అధికారులతో పాటు నాకు ఇవ్వండి, సంబంధిత మంత్రులతో మాట్లాడి నేను కూడా అవన్నీ పరిశీలి చేస్తాను అని చెప్పి అన్నందుకు ఎంపీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకోవటానికే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం మీకు తోడ్పాటునిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ.